दिव्यांग साथी ब्रेल में योग शास्त्र पढ़ते हैं, वैज्ञानिक अंतरिक्ष में योग करते हैं, गांव गांव में युवा साथी योग ओलंपियाड में भाग लेते हैं। यहां सामने देखिए, ये नेवी के भारत की आत्मा का सार है। जब व्यक्ति अपने हित से ऊपर उठकर समाज की सोचता है, on the health of the animals that share our ecosystem, on the plant, plants that nourish us. Yoga awakens us to this interconnectedness. Yoga leads us on a journey toward oneness with the world.
మళ్ళీ ఇన్హేల్, స్ట్రైట్ the head, కుడివైపు వెళ్ళొద్దండి. నెమ్మదిగా exhale, move the head to the right side. మీ తలని సైడ్ స్ట్రెచ్ లో కుడివైపు వంచాలి. మీ కుడి చెవి కుడి భుజాన్ని తాకిచ్చి ఇన్హేల్, శ్వాస తీసుకున్న తలని మళ్ళీ వెనక్కి వాల్చి పైకి చూస్తూ అండ్ then straight the చేతులు. అండ్ then పూర్ణ శ్వాస నిశ్వాస వదులుతూ drop the hands, release your maximum చేతులు పైకి లేపుతూ సైడ్ స్ట్రెచ్, కాళ్ళు వేళ్ళ దగ్గర నుంచి చేతి వేళ్ళ దగ్గర వరకు మొత్తం బాడీని పైకి లాగండి. Palms facing out and then exhale. మరలా నెమ్మదిగా రెండు చేతులు భుజాల లెవెల్కి తీసుకొచ్చి and then drop the hand slowly. Very good. Now మరలా షోల్డర్ రొటేషన్స్ కోసం గడ్డము. ఈసారి రివర్స్ రొటేషన్, రెండు రొటేషన్స్ కోసము, వృత్తాల కోసము గడ్డాన్ని ఎడమ భుజం వైపు నుంచి తలని వెనక్కి వాల్చి గడ్డాన్ని ఆ, తలను వెనక్కి వాల్చి కుడివైపు నుంచి తీసుకొస్తూ మళ్ళీ chin to the chest. Good. మళ్ళీ ఇన్హేల్, మళ్ళీ శ్వాస తీసుకుంటూ ఎడమ భుజం నుంచి తలని రొటేట్ చేసి వెనక నుంచి కుడి భుజం వైపు తీసుకుని and then again chin to the chest. Good. Now వెనక్కి వంచి మోకాళ్ళు వంచకుండా stay there for three breaths. ప్రశాంతంగా నిర్మలంగా మూడు శ్వాసలు తీసి వదలాలి, పీల్చి వదలాలి. Two more breaths. తల మోకాళ్ళకి ఆంచడానికి ట్రై చేయండి. పాదహస్తాసనం. Good to release the stress and tension in the brain and neck. Two more breaths.
One. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ అలాగే చేతులు తిప్పి మీ ఎడమ చేయి వంచి మోచేయి కుడి భుజానికి తాకించాలి. ఆ, బాగా కుడి చేతిని ఇంకొంచెం. Then inhale, turn front, ముందుకు తిరిగి ఎడమ వైపు పోకుండా స్టేజ్ వైపు చూడండి. ముందుకు తిరిగి టేక్ డీపర్ ఇన్హలేషన్, బాగా దీర్ఘ శ్వాస తీసుకుని exhale to the left twist. బాగా భుజాలు తిప్పి ఎంత వీలైతే అంత ఎడమ చేతిని బాగా ఇంకొంచెం పుష్ చేసి కుడి మోచేతిని వంచి కుడి చేతి వేగి చేతులు అలాగే చాంచి ముందుకు ఉంచి ఎక్సేల్ నెమ్మదిగా రైట్ ట్విస్ట్. మరొకసారి కుడి వైపు చేతి వేలు చూడాలి. And then push your hand some more. Very good. Inhale, మళ్ళీ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా ముందుకు స్ట్రైట్ చేసి బాడీని exhale to the other left side. మరొకసారి మీ కుడి చేతి పాదాలు బాగా లాగి గుర్తుపెట్టుకోండి, మీ వెన్నెముకను స్ట్రైట్ గా ఉంచాలి, నిటారుగా ఉంచి ఇక్కడ ఎంత వీలైతే అంత మోకాలు ఊపద్దండి, దయచేసి భద్రాసనంలో ఊపకూడదు. ఎంత వీలైతే అంత మోకాలని బలంగా శ్వాసలు పీల్చి వదలాలి. Two more breaths. One. Good. Next మళ్ళీ స్ట్రైట్ the back కింద బటక్స్ మీద సీట్ మీద రెండు చేతులు ఉంచండి. Good to release the stiffness in the lower back. Take a deeper inhalation. శ్వాసను తీసుకుని exhale, move the head back. తలను వెనక్కి వాల్చి మొదటగా, and then move the shoulders and the upper body also. బాడీని వెనక్కి వాల్చిన తర్వాత నడుమును ముందుకు తోసి స్టే there, అక్కడే అలాగే త్రీ బ్రీతింగ్స్, శ్వాసలు మూడు తీసుకొని వదలండి. నడుము నొప్పికి చాలా మంచిది, చేయండి దయచేసి. Good to release the stiffness in the neck and lower back. Two more breaths. One. Inhale, శ్వాస తీసుకుంటూ బాడీని స్ట్రైట్ చేసి ఎక్సేల్, సిట్ ఇన్ వజ్రాసనం. వజ్రాసనం రెండు చేతులతో రెండు కాలి మడమలు పట్టుకోవాలి దయచేసి. పట్టుకోలేని వాళ్ళు సేమ్ అర్ధ ఉష్ట్రాసనంలో మరొకసారి చేతులు. నెక్స్ట్ స్ట్రైట్ the head, మళ్ళా తలను స్ట్రైట్ చేసి ఇప్పుడు శశాంకాసనం చేయబోతున్నాము. మొదటగా అందరూ ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే మీ నడుము సీట్ అనేటువంటిది హీల్ మడమల మీదే ఉండాలి. తల గడ్డం నేల కాంచాల్సిన పని లేదు. ఒకవేళ ఆనగలిగితే ఆంచండి. First priority sit on heels. Three breaths.
Two, exhale, శ్వాసని వదులుతూ release the hands. And then మోకాలు రెండు ఆసనాల్లో, బోర్ల పడుకొని చేసే ఆసనాల్లో this is the relaxing pose, విశ్రామ ఆసనం అంటారు. Just relax for a while. ఒక బ్రీతింగ్ కోసం దయచేసి రిలాక్స్ అవ్వండి. అందరూ పొజిషన్ లేకి రావాలండి దయచేసి. Lastly, open your eyes completely. కళ్ళు ఓపెన్ చేయండి. Relax your eyes and.